మేము కరీంనగర్ ఉమ్మడి జిల్లా వాస్తవంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎంపీలో ఈరోజు ఈ వేదిక మీద కూర్చోవడం జరిగింది. మీ ముందుర మేము కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలో కూడా టిఎస్ఎంసి వాళ్ళు మాపై అనేక దాడులు చేస్తూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సందర్భంలో ఈ పత్రిక ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ముందుకు పెట్టడం జరిగింది సార్. మేము దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వైద్య సేవలను గుర్తించి వీరికి కమ్యూనిటీ పారామెడికల్ శిక్షణ ఇచ్చి వీళ్ళను ఒక ఆదుకొని వీళ్ళ వీళ్ళ సేవలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు వాడుకోవాలనే సదుద్దేశంతో మాకు శిక్షణ ఇప్పించడం జరిగింది. మాకు శిక్షణ ఇచ్చి తన సర్టిఫికెట్ ఇచ్చే సందర్భంలో వారు అకాల మరణం చెందడం జరిగింది. దాని తర్వాత మా వ్యవస్థ కొంత కుంటుపడిపోయింది. తర్వాత తెలంగాణ ఉద్యమంలో మా సేవలు గుర్తించి గౌరవ చంద్రశేఖర్ గారు ముఖ్యమంత్రి వర్యులు మాకు పునః ప్రారంభించి మీకు సర్టిఫికెట్లు అందజేసి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఆర్ఎంపీ పిఎంపీలను ఆదుకుంటామని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అది అమలు కాలేదు, పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చి వాళ్ళని ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. వారు అదే పనిలో ఉన్నారు, మాకు శిక్షణ ఇచ్చే దానిలో భాగంలో ఉన్నారు. దానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని మాకు పైనుంచి కొన్ని సాంకేతాలు ఉన్నాయి. అయినప్పటికీ టీఎస్ఎంసీ వాళ్ళు మా మీద భౌతిక దాడులు చేస్తూ మమ్మల్ని దొంగలుగా, నకిలీ వైద్యులుగా చలామణి చేస్తున్నారు. దయచేసి మేము నకిలీ వైద్యులం కాదు, మేము దొంగలం అసలే కాదు, మేము దొంగ డాక్టర్ను దొరకబట్టినామని వాళ్ళు టీవీ ఛానళ్ళు మమ్మ మా మనోభావాలు దెబ్బతినే విధంగా మాకు ప్రకటనలు ఇచ్చినారు. మేము ఎక్కడ కూడా దొంగతనం చేయలేదు అయ్యా. మేము గ్రామాలు విడిచిపెట్టి ఎక్కడికి కూడా పారిపోలేదు. మేము ప్రతి గ్రామాల్లోనే ఉండి నిరంతరం ఇరవై నాలుగు గంటలు మా ప్రాణాలకు తెగించి నిద్రాహారాలు అన్నాహారాలు మాని కూడా మా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకు మా ప్రథమ చికిత్స అందించి వారిని ఏదన్నా మాతో కాని కేసులు ఉంటే హయ్యర్ సెంటర్కు గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, చల్మెడ ఆనందరావు మెడికల్ కాలేజ్ కానివ్వండి, ప్రతిమ హాస్పిటల్ కానివ్వండి, వాళ్ళు ఎకనామికల్గా పెట్టుకునే వాళ్ళు ఉంటే ప్రైవేట్ హాస్పిటల్ కానీ పంపించడం జరుగుతుంది. దాని సందర్భంలో ప్రైవేట్ హాస్పిటల్కు పోయిన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వారి దగ్గర ఆర్థిక స్తోమత ఉండో లేకనో, వారి వెంబడి అటెండెంట్ ఉండో లేకనో మాకు వీలు కాదు సార్, మీరు దయచేసి ఇంజక్షన్లు రాసివ్వండి, మేము గ్రామీణ ప్రాంతాలలో మా మా ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు, మేము వారితో వేయించుకుంటాం సార్, మళ్ళీ నాలుగైదు రోజులకు మీకు వచ్చి కలుస్తాం సార్ అని ప్రాధేయపడి ఇంజక్షన్లు రాయించుకుని గ్రామీణ ప్రాంతాలకు వస్తున్నారు. ఆ టైంలో అక్కడ ఉన్నటువంటి గ్రామీణ వైద్యుడు ఎవరైనా కానీ ఆ ఇంజక్షన్ను ప్రిస్క్రిప్షన్ చూసి ఎలా ఇవ్వాలనో చూసి ఆ ఇంజక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంజక్షన్ను వెంటనే మళ్ళీ టీఎస్ఎంసీ వాళ్ళు దాడులు చేసి ఈ ఇంజక్షన్ మీరే ఇచ్చిండ్రు, ఇది మీరే రాస్తుండ్రు అని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు. మా దగ్గర ప్రిస్క్రిప్షన్ ఉంది సార్, మా దగ్గర ప్రిస్క్రిప్షన్ ఉన్నది, మా దగ్గర మీకు అందరికీ ఎవిడెన్స్తో సహా మేము ఉన్నాం సార్. మా దగ్గర ఇది చూడండి సార్, ఇది అనుష పిల్లల హాస్పిటల్. పాప కనీసం ఫోర్ మంత్స్ కూడా లేదు సార్, పాప ఫోర్ మంత్స్ కూడా లేదు, టూ పాయింట్ ఫైవ్ కేజీస్ పాప ఉంది. ఈ పాపకి ఇంజక్షన్ రాసి పంపించడం జరిగింది. అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో మేము ఇంజక్షన్ ఇచ్చినాము. ఈ ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా వాళ్ళు టీఎస్ఎంసీ వాళ్ళు నాపై దాడులు చేసి ఈ ఇంజక్షన్ మీరే ఇచ్చారంటారు. సార్ ప్రిస్క్రిప్షన్ ఉంది సార్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంది అన్నా కూడా మమ్మల్ని మా మాట వినకుండా మాపై భౌతిక దాడులు చేస్తున్నారు సార్. మేము అన్నీ కూడా మేము ఎవ్రీథింగ్ ప్రూఫ్తో ఉన్నాం సార్. మేము దొంగలం కాదు, ఏది కాదు సార్. మేము టీబీ అవేర్నెస్ ప్రోగ్రాంలో కానివ్వండి, ప్రతిమ హాస్పిటల్లో మాకు ఇచ్చినటువంటి ట్రైనింగ్లు ట్రైనింగ్లు కానివ్వండి, తర్వాత మాకు టీబీ అలర్ట్లు, టీబీ అవేర్నెస్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ వాళ్ళు మాకు పిలిచి గవర్నమెంట్ టీబీ ఆఫీసర్ మాకు ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ సార్ ఇవి. మాకు అన్ని వ్యాధులపై కొంత కొంత అవగాహన ఉన్నది. మాకు సర్టిఫికేట్ ఉందని మేము చెప్పట్లేదు. మేము ఎక్కడ కూడా ఎంబీబీఎస్ డాక్టర్ అని మేము బోర్డుల మీద రాసుకోవడం లేదు. కేవలం గ్రామీణ ప్రాంతాలలో మేము మారుమూల ప్రాంతాలలో పేద ప్రజలకు మాకు వీలైనంత ప్రథమ చికిత్స అందించి పంపిస్తున్నాము. కొంతమందికి బ్రెయిన్ మన హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి సార్, సిపిఆర్ చేసి వాళ్ళని ఇమీడియట్గా మేము సంబంధిత హాస్పిటల్కి పంపిస్తున్నాము. రాజీవ్ ఆరోగ్యశ్రీ కేసుల కింద ఎంతో మందికి మేము పేద ప్రజలకు హెల్ప్ చేసినాము. కొన్ని వేల ఆపరేషన్లు మేము దగ్గరుండి వాళ్ళు చేయించినాము. వాళ్ళకు బ్లడ్ అవైలబుల్గా లేదంటే కూడా మేము కష్టపడి మేము రక్తాన్ని ఇచ్చి కూడా పేద ప్రజలను కాపాడుకోవడం జరిగింది సార్. మేము దొంగలం కాదు, నకిలీలం కాదు సార్. తర్వాత మాకు కమ్యూనిటీ పారామెడికల్ శిక్షణలో భాగంగా మాకు గౌరవ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు మాకు తెలుగులో, అంటే మేము దాదాపుగా seventh class, tenth class, intermediate వాళ్ళు ఉండరన్న ఉద్దేశం కొద్దీ మాకు మూడు బుక్కులు ప్రింట్ చేసి శిక్షణ అందించండి సార్, శిక్షణ అందించండి sir. Volume one, volume two, volume three. ఎందుకంటే తెలుగులో ఈ బుక్ తెలుగులో ప్రింట్ చేసింది సార్. ఎందుకంటే అందరికీ ఇంగ్లీష్లో రాదు కాబట్టి సెవెంత్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఉన్నారు సార్. దీనిలో దీనిలో భాగంగా మాకు ఈ ఇట్లా ఇది దీనిలో భాగంగా మాకు అందరికి కూడా ఇట్లా పేర్ల వైజ్గా వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఏ ఏ ఏ పొజిషన్ ఉన్నారు, వాళ్ళ వయసు ఎంత, ట్రైనింగ్ ఇచ్చే నాటికి వాళ్ళ వయసు ఎంత అనేది కూడా ఇందులో క్లుప్తంగా ఉంది సార్. మీకు ఎవిడెన్స్, పూర్తి ఎవిడెన్స్ కూడా నా ముందుంది. అలాగే మాకు ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు సార్. మీ పేపర్ ఉన్నది, మీరు జిరాక్స్ కాపీ కూడా తీసుకోవచ్చు సార్. మాకు గవర్నమెంట్ హెడ్ క్వార్టర్లో డాక్టర్ సౌర్య సారు, తర్వాత క్రిస్టియానా మేడం, ఇంకా అలాగే చాలామంది నలుగురు డాక్టర్స్ మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కమ్యూనిటీ పారామెడికల్ శిక్షణ పొందిన అభ్యర్థులం సార్ మేము.
తర్వాత మా దగ్గర మేము మేము వివిధ నర్సింగ్ హోమ్లలో కాంపౌండర్లుగా ఒక నాలుగైదు సంవత్సరాలు పనిచేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పొంది, అంటే వీళ్ళు ప్రాథమిక చికిత్స అంది అందించగలరు అనే సర్టిఫికేట్ కూడా మాకు గౌరవ డాక్టర్స్ మాకు ఇవ్వడం జరిగింది సార్. మేము ఏ పేషెంట్లు కూడా హయ్యర్ యాంటీబయాటిక్స్ కానీ మా ద్వారా ఏ పేద ప్రజలకు హాని కలుగుతలేదు సార్. ఎక్కడో ఒక దగ్గర జరుగుతుండొచ్చు, మేము కాదని అనట్లేదు. కానీ ఎక్కడైతే ఎవరి దగ్గర అయితే ప్రాబ్లం జరుగుతుందో ప్రాబ్లం జరిగిన వాళ్ళని గుర్తించి ఎక్కడైతే ప్రాణాపాయ స్థితికి మా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్లకు పూర్తి కొంచెం అవగాహన ఉండో లేకో వాళ్ళు చేస్తే మట్టుకు మీరు చేసుకోండి సార్. నేను సత్యనారాయణ సింగ్ వాళ్ళు పనిచేసిన సర్టిఫికేట్ సార్ నాది. వాళ్ళు ఫస్ట్ ఎయిడ్గా నన్ను మీరు మీ మీ గ్రామాలలో పేద ప్రజలకు సేవలు అందించండి అని మాకు డాక్టర్ గౌరవ డాక్టర్ సర్టిఫై చేసిన doctor sir, registered doctor certify చేసినటువంటి పేపర్ సార్ ఇది. మేము ప్రజలకు అనేకమైనటువంటి ప్రజలకు సేవ చేయడానికి ముందున్నాము.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.